హాయ్ అండి, welcome back to my channel Hanvitha lifestyle vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ఏంటంటే, వినాయక చవితి ముందు రోజు షాప్లో ఏ విధంగా డెకరేట్ చేశారు ఏంటి, నెక్స్ట్ డే పూజ అది ఎలా జరిగింది ఏంటి అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. సో ఇది వచ్చేసి ముందు రోజు మధ్యాహ్నం అనమాట. డెకరేషన్ కావాల్సినవన్నీ కూడా తీసుకుని వచ్చేసారు. చాలా హైట్లో ఉంది ఇది వచ్చేసి, చాలా కష్టపడి అయితే కట్టారనమాట. సో రిబ్బన్స్ టైప్లో ఉంటాయి కదా, అవన్నీ తీసుకొచ్చారు కలరు. సో ఒకదాని తర్వాత ఒకటి అలా అన్నీ కడుతున్నారు. ఆఫ్టర్నూన్ 2, 2:30 ఆ టైంకి అయితే స్టార్ట్ చేశారు. నైట్ అయితే చాలా లేట్ అయిపోయింది డెకరేషన్ అంతా అయ్యేసరికి. ఇంకా 7 ఆ టైంకి అయితే ఇక్కడ వరకు కంప్లీట్ అయ్యిందనమాట. షాప్ అంతా కూడా చాలా హడావిడిగా ఉంది. సో ఒకవైపు డెకరేషన్ ఇదంతా కంప్లీట్ అవుతుంది అండ్ అలాగే ఒకవైపు కస్టమర్స్ రావడం ఇదంతా కూడా చాలా హడావిడిగా ఉంది. ఇంకా ఫెస్టివల్ అంటే మనకి ముందుగా గుర్తొచ్చేది మామిడాకులు కదా, సో అవి కూడా తీసుకొచ్చేసారనమాట. మొత్తం షాప్ అంతా కట్టడానికి చాలా ఎక్కువ అవసరం అవుతాయి కదా, సో అవన్నీ కూడా తీసుకొచ్చారు. ఇంకా ఇవన్నీ కూడా బ్యాక్ డ్రాప్కి ఇంకా డెకరేషన్ చేయడానికి అని చెప్పేసి తీసుకొచ్చారు. సో అంతా కంప్లీట్ అయిన తర్వాత ఎలా ఉంది ఏంటి అనేది కూడా మీకు చూపిస్తాను. నేనైతే అంతా కంప్లీట్ అయ్యే వరకు ఉండలేదు, 8:30 9 ఆ టైంకి అయితే వెళ్ళిపోయాను. తర్వాత మా అక్క వాళ్ళ అమ్మాయి అయితే వీడియో షూట్ చేయమని చెప్పాను అనమాట. తనైతే ఇలా వీడియో షూట్ చేసింది. ఇంక ఈ బ్యాక్ డ్రాప్కి వచ్చేసి వెనకాల క్లాత్ ఒకటి కట్టేసి మిగిలిన ఫ్లవర్స్ అవన్నీ ఉన్నాయి కదా, వాటితో అయితే డెకరేషన్ చేస్తున్నారు. షాప్ అంతా కూడా చాలా బిజీగా ఉంది. ఆ టైంకి కస్టమర్లు అయితే వచ్చారు. ఒకవైపు అంతా కంప్లీట్ అయిపోయింది అండ్ ఇంకో వైపు అయితే చేస్తున్నారు. సో ఇది అయిన తర్వాత ఇంకా మరి మామిడాకులు ఇవన్నీ ఉన్నాయి కదా, సో అవన్నీ పక్కన పెట్టారనమాట. ఇప్పుడు అవన్నీ కూడా చుట్టూరు కట్టేస్తే సో ఈ రెండు కంప్లీట్ అయిపోతాయి. తర్వాత ఇంకా వినాయకుడిని పెట్టే ప్లేస్ అది ఉంటుంది కదా, అండ్ అలాగే ప్లాస్టిక్ ఫ్లవర్స్ అవన్నీ ఉన్నాయి కదా, సో వాటితో కూడా డెకరేట్ చేద్దామని చెప్పి అవన్నీ తీసుకొచ్చారు. సో ఇంకా అదొకటి మిగిలిందనమాట. మామిడాకులు అయితే కట్టేశారు. ఆ తర్వాత ఈ బ్యాక్ డ్రాప్ అండ్ అలాగే ఇంకా రిమైనింగ్ కౌంటర్ దగ్గర ఇదంతా కూడా ఇలా సెట్ చేస్తున్నారనమాట. ఈ డెకరేషన్ ఇదంతా కూడా కంప్లీట్ అయ్యేసరికి నైట్ 12, 12:30 అలా అయిపోయింది షాప్ క్లోజ్ చేసేసరికి. సో మధ్యాహ్నం స్టార్ట్ చేసినా కూడా చాలా లేట్ అయిపోయింది. సెట్ చేస్తున్నారనమాట, ఎలా పెడితే బాగుంటుంది ఏంటి అని చెప్పేసి డిస్కస్ చేస్తున్నారు. ఇంక ఇక్కడ వచ్చేసి వినాయకుని పెడదాం అనుకున్నారు కౌంటర్ ముందు. సో దానికోసం అని చెప్పేసి ఇలాగ బ్యాక్ డ్రాప్ అండ్ అలాగే వెనకాల అలా పెడదామని చెప్పేసి పెట్టారనమాట. తర్వాత మళ్ళీ మార్చేశారు, అంటే ఎలా బాగుంటుంది ఏంటి అనేది చూస్తున్నారు ఫస్ట్. మీలో ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్టయితే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ చూసి నచ్చిన తర్వాత ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోకండి. మీరు అలా యాక్టివేట్ చేయడం వల్ల నేను వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. ఈ లోపలంతా కంప్లీట్ అయిన తర్వాత జ్యూస్ షాప్లో కూడా ఇలాగా డెకరేషన్ అయితే చేస్తున్నారు. సో పక్కన చూసారు కదా, అక్కడే జ్యూస్ షాప్లో డెకరేషన్ అయితే అవుతుంది. అంతా చేసేసరికి చాలా టైం పట్టేసింది. మీరందరూ వినాయక చవితి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఏంటి అనేది కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. ఆల్రెడీ వినాయకుని కూడా తీసుకొచ్చేసారు, అంటే నెక్స్ట్ డే మార్నింగే పూజ అదన్నీ ఉంటుంది కదా, సో అందుకని చెప్పేసి ముందు రోజే తీసుకొచ్చారనమాట.
వినాయకుడిని వచ్చేసి మండే తీసుకొచ్చారు, వెన్స్డే పూజ కదా, సో మండే తీసుకొచ్చి పెట్టారనమాట. ఇంకా ఫైనల్గా డెకరేషన్ ఇదంతా కూడా చూసేయండి ఏ విధంగా ఉంది ఏంటి అనేది. ఈ ఫ్లవర్స్ అయితే పెద్దగా లేదు, ఇవి మాత్రమే యూజ్ చేశారు. సో దీన్ని మళ్ళీ మార్చిన తర్వాత ఏ విధంగా ఉందో ఒకసారి చూసేయండి. సో ఫస్ట్ అయితే అలా స్ట్రైట్గా ఉండేది కదా, సో తర్వాత అయితే ఈ విధంగా సెట్ చేశారు. నైట్కి డెకరేషన్ అనేది ఇక్కడ వరకు అయితే కంప్లీట్ అయ్యింది. సో అప్పటికే టైము 12:30 అలా అయిపోయింది. షాప్ క్లోజ్ చేసేసరికి ఇక్కడ వరకు అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇంకా నైట్ కూడా వీడియో అక్కడ వరకు షూట్ చేసి తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ కూడా ఇందులోనే ఇంక్లూడ్ చేసేసాను వీడియో. సో ఇంక షాప్ అయితే క్లోజ్ చేసేస్తున్నారు 12:30 ఆ టైంకి, 1 అయిపోయింది అనుకుంటా అరౌండ్. ఇంకా ఆ టైంకి షాప్ క్లోజ్ చేసేసి వెళ్ళిపోతున్నారనమాట. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ నేనైతే 9 ఆ టైంకి అయితే వెళ్ళాను. సో వెళ్ళిన తర్వాత ఇంకా కొంచెం పెండింగ్ వర్క్స్ అయితే ఉన్నాయి, అవి కూడా మీతో ఇప్పుడు షేర్ చేసుకుంటాను. సో నైట్కి అయితే ఇక్కడ వరకు కంప్లీట్ అయిందనమాట. ఇంకా మార్నింగ్ వచ్చిన తర్వాత ఒకసారి చూసేయండి. ఆరెంజ్ ఎల్లో గ్రీన్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది కదా, లుక్ అయితే కూడా చాలా బాగా కనబడుతుంది. ఇంకా తర్వాత ప్రసాదాలకు వచ్చేసరికి ఇక్కడ బెల్లం తాలికలు చేస్తున్నారు. అండ్ అలాగే ఉండ్రాళ్ళు, ఇంకా పులిహోర, ఇవన్నీ ప్రసాదంగా ప్రిపేర్ చేశారు ఆ రోజు పెట్టడానికి. ఇంకా అలా పనులు అయితే అవుతూ ఉన్నాయి, ఒక్కొక్కటిగా అన్నీ రెడీ చేస్తున్నారు. ఇంక ఈలోపు ఫ్లవర్స్ కూడా తీసుకొచ్చేసారనమాట. చూపిస్తాను ఏమేమి తీసుకొచ్చారు ఏంటి అనేది. ఆ రోసెస్ ఉంటాయి కదా, అవి వచ్చేసి 4 కలర్స్ అయితే తీసుకొచ్చారు. చాలా బాగున్నాయి ఫ్లవర్స్ అన్నీ కూడా ఫ్రెష్గా ఉన్నాయి, అప్పుడే తీసుకొచ్చారనమాట. సో వాటితో పాటు బంతి పువ్వులు కూడా తీసుకొచ్చారు డెకరేట్ చేయడానికి. అండ్ అలాగే కనకాంబరాలు ఇవన్నీ కూడా తెచ్చారు. అంటే వినాయకుడికి వేయడానికి మాల అని చెప్పేసి అవన్నీ తీసుకొచ్చారనమాట. సో బొమ్మ అయితే పెట్టేశారు, ఇంకా ఓపెన్ చేయలేదు. సో తర్వాత ఏ విధంగా డెకరేట్ చేశారు ఏంటి అనేది ఇక్కడ చూసేయండి. సో మొత్తం షాప్ అంతా కూడా అలాగా పసుపు నీళ్ళు అయితే వేస్తున్నాను అనమాట. ఇక్కడ చూసారు కదా, హన్విత అలా ఆడుకుంటుంది. పూజ స్టార్ట్ అయ్యేసరికి 11 అయిపోయింది. కొంచెం ప్రసాదాలు అయితే లేట్ అయినాయి అనమాట. ఒకవైపు ప్రసాదాలు అవుతూ ఉన్నాయి కదా, ఈ లోపు వినాయకుడిని కూడా రెడీ చేస్తున్నారు. అండ్ అలాగే దేవుడి దగ్గర కావాల్సిన ఫ్రూట్స్ ఇవన్నీ ఉంటాయి కదా, సో అవన్నీ కూడా క్లీన్ చేసేసి పక్కన పెట్టుకుంటే ఈలోపు ప్రసాదాలు కూడా రెడీ అయిపోతాయని చెప్పేసి ఇక్కడ ఫ్రూట్స్ అయితే క్లీన్ చేస్తున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి నా చేతులకి గాజులు లేవని ఏమనుకోకండి, సో పక్కన అయితే పెట్టాను బ్యాంగిల్స్. అండ్ అవి కొంచెం థ్రెడ్ టైప్లో ఉన్నాయన్నమాట. ఒక 2-2 ఉంచుకుని మిగిలినవి అయితే తీసాను, తర్వాత వేసుకుందాం కదా అని చెప్పేసి. అండ్ ఇక్కడ చూసారు కదా, పసుపు రాసి వీటన్నిటికీ కూడా బొట్లు అయితే పెడుతున్నాను. అండ్ అలాగే దేవుడి దగ్గర కూడా క్లీనింగ్ అయితే కూడా కంప్లీట్ అయిపోయింది. ఫొటోస్ అన్నీ కూడా క్లీన్ చేసి గంధం కుంకుమతో బొట్లు అయితే పెట్టేశాను. ఆ తర్వాత ఇలా ఫ్రూట్స్ కూడా పెట్టేస్తున్నాను అనమాట.
మన చిన్నప్పుడు అయితే పూజకి ముందు రోజే మనం ఫ్రూట్స్ ఇవన్నీ తీసుకొచ్చి మనకైతే ఇచ్చేవారు.
సో మన సిబ్లింగ్స్తో మనం ఎక్కడ దెబ్బలాడుకుంటామని చెప్పేసి అన్నీ ఈక్వల్గా తెచ్చేవారు అనమాట.
అప్పుడు లేని వాటి కోసం దెబ్బలాడుకునే వాళ్ళం, ఇప్పుడు ఉన్నవి తినడానికి కూడా దెబ్బలాడుతున్నాము. సో తెచ్చినట్టు అలాగే ఇంట్లోనే ఉంటున్నాయి. మీ ఇంట్లో కూడా ఇంతేనా? ఇంతే అయితే కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో ఎడిట్ చేయడానికి 1 వీక్ అయితే పట్టింది. అంటే నేను ఎడిట్ చేద్దామని స్టార్ట్ చేసేసరికి వినాయకుడి దగ్గర పాటలు పెట్టడము, సో కుదరకపోవడము అలా అయిపోయిందనమాట. సో ఈ రోజుకైతే కుదిరింది వాయిస్ ఓవర్ ఇవ్వడానికి. సో ఇప్పుడు కూడా బయట నాయిస్ అయితే ఉంది, కొంచెం గ్యాప్ ఇచ్చి అలా అయితే కంప్లీట్ చేస్తున్నాను. సో ఇంకా లేట్ అయిందంటే నెక్స్ట్ వచ్చే వీడియోలకి ఫోన్లో స్టోరేజ్ అయితే ఉండదన్నమాట. సో ఇది కంప్లీట్ చేసేసిన తర్వాత ఆ వీడియోలన్నీ డిలీట్ చేద్దాం కదా అని చెప్పేసి ఇంకా స్టార్ట్ చేశాను అనమాట. సో ఇంకా ఫ్రూట్స్ అన్నీ కూడా ఇక్కడ దేవుడి దగ్గర అయితే పెడుతున్నారు. సో ముందు వినాయకుడికి బొట్లు ఇవన్నీ పెట్టి తులసిమాల వేశారు. ఆ తర్వాత ఇంకా ఫ్లవర్స్ తీసుకొచ్చారు కదా, వాటితో అయితే డెకరేట్ చేస్తున్నారు. కనకాంబరాలు అండ్ అలాగే చామంతులు, గులాబీలు ఇవన్నీ ఉన్నాయి కదా, సో వాటితో అయితే దేవుణ్ణి అలంకరిస్తున్నారనమాట. తర్వాత ఇంకా పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. అందరం అలా కూర్చొని పూజ అయితే చేస్తుంటే చూస్తున్నాం అనమాట. సో పక్కనే ఫోన్లో అయితే పెట్టుకున్నాం, పంతులు గారు అయితే రాలేదనమాట. ఫోన్లో పెట్టుకుని పూజ అయితే చేస్తున్నారు. సో మేమందరం అయితే వెనకాల కూర్చొని అంత చూస్తున్నాం అనమాట. ఇంకా ఆ రోజు కంప్లీట్గా షాప్ అయితే సెలవు ఇచ్చేశారు.
ఇంకా అలా అందరం కూర్చొని పూజ అయితే చేసుకున్నాము. పూజ అయితే చాలా బాగా జరిగింది. మీరందరూ పూజ ఎలా చేసుకున్నారు ఏంటి అనేది కింద అయితే కామెంట్ చేయడం మర్చిపోకండి. పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత ప్రసాదాలు అవన్నీ కూడా తినేసి అందరం అయితే ఇంటికి వచ్చేసాము. సో పూజ అది అయిన తర్వాత ఏం చేసాము ఏంటి అనేది నెక్స్ట్ వచ్చే వీడియోలో అయితే ఇంక్లూడ్ చేశాను. సో నెక్స్ట్ వచ్చే వీడియోని కూడా మీరు చూసి లైక్ చేస్తారని అనుకుంటున్నాను. సో ఈ వీడియో కూడా లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మీరు అలా లైక్ చేయడం వల్ల నాకు సపోర్ట్ చేసినట్టు అవుతుంది. మీ సపోర్ట్తో నేను ఇంకా మంచి మంచి వీడియోలు అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను. సో డెకరేషన్ ఇదంతా మీకు ఎలా అనిపించింది ఏంటో కూడా చెప్పడం మర్చిపోకండి. మీకు నచ్చిందా డెకరేషను? కలర్ఫుల్గా చాలా బాగుంది కదా, నాకైతే బాగా నచ్చింది. సో పూజ కూడా చాలా బాగా జరిగింది. అండ్ నెక్స్ట్ వీడియో కూడా దీనికి కంటిన్యూ అవుతుంది. షాప్లో వినాయకుడిని పెట్టడం ఇదే ఫస్ట్ టైము. అంటే షాప్ పెట్టి ఇంకా 1 ఇయర్ అవ్వలేదు కదా, సో ఫస్ట్ వినాయక చవితి అనమాట. సో ఇది ఒక మెమరబుల్గా ఉంటుందని చెప్పేసి నేనైతే ఈ వీడియోని మీతో షేర్ చేసుకుంటున్నాను.
వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Thank you for watching.